వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే అద్దంకి సీన్ గారు మీ ఇద్దరు వచ్చి ఆసనాలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే సార్, ప్రేమసాగర్ గారు, వేసి కృష్ణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రేమసాగర్ గారు, వేసి కృష్ణ గారు, మీ ఇద్దరు కూడా రండి సార్. నాటకం చాలా.
Thank you.
ఏసీ కృష్ణ గారు, ప్రేమసాగర్ కూర్చోండి సార్, ఎందుకంటే త్వరగా అయిపోతే నాటకం చాలా ఉంది, ఇంకా చాలా నాటకం ఉంది, చూడదగిన నాటకం ఇక్కడి నుంచే.
అలాగే మాకింతటి చక్కటి గౌరవాన్ని అందించిన కమిటీ వారికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నా పేరు రత్నశ్రీ అండి. ఇది రెండోసారి నేను గుడిపూడి రావడం. చాలా సంవత్సరాల క్రితం ఒకసారి ఈ విగ్రహ ప్రతిష్టకే వచ్చానంట. మళ్ళీ గుర్తుపెట్టుకుని ఆ అమ్మాయే కావాలని పిలిపించి మరి మా నాటకాన్ని మీ ముందు ప్రదర్శింపజేసినందుకు మరొకసారి పెద్దలకందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే కళలు అంతరించిపోతున్న ఈ రోజుల్లో ఒక కళాకారుని గుర్తుపెట్టుకుని మళ్ళీ మీరే రావాలి అని పిలిపించడం అనేది నిజంగా ఇది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. పేరు పేరున ప్రేక్షక దేవుళ్ళైన మీ అందరికీ ఇంతసేపు కూర్చుని మీ అమూల్యమైన ఆశీస్సులు మా అందరికీ అందించారు, అందించాలి కూడా. ఇంకా ఇక్కడి నుంచి నాటకం చాలా బాగుంటుంది. అసలు చింతామణి నాటకం అంటేనే ఇక్కడి నుంచి ఏమిటనే తెలియాలంటే ఇక్కడ చూడాలి, చూస్తేనే నాటకం ఏంటని చివరి వరకు చూస్తే తప్ప ఈ నాటకంలో సారాంశం ఎవరికీ బోధపడదు. కాబట్టి చూడండి, మీ ఆశీస్సులు మా అందరికీ అందించండి. ఈ చిరు సత్కారం అందించిన కమిటీ మెంబర్స్కు మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారు మనల్ని చల్లగా కాచి కాపాడాలి. మళ్ళీ ప్రతి సంవత్సరం వార్షికంగా మమ్మల్ని ఇక్కడికి పిలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాటకాన్ని పునః ప్రారంభిద్దాం. Thank you.
చెప్పరు ఇప్పుడు.
ప్రేక్షక దేవుళ్లకు నమస్సుమాంజలి. ఈ కళ్యాణ మండపంలో గత 4-5 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను. ఇప్పుడు మరలా
ఇబ్బంది పడేది లేదు, కూర్చొని చూడండి, ఇబ్బంది లేదు.
రెండోసారి నేను రావటం, ఇంత గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టి ఈ కార్యక్రమాన్ని జరిపించిన కమిటీ వారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం జరుపుకుంటూ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాటకం ఇక్కడి నుంచి చాలా బాగుంటుంది, అందరూ చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రేక్షక దేవుళ్లకు అలాగే కమిటీ వారికి
మనం కూడా కళాకారులు గుర్తించాలి, కళలకు పూర్వ వైభవాన్ని తేవాలి.
తిరుమల గారు కూర్చోండి.
ఇది ఇప్పుడు నుంచి వస్తుంది ఇది కళలో
వాళ్ళిద్దరు
మరి నూజివీడు ప్రాంతం నుంచి
అంతరించిపోతున్న ఈ టైంలో మళ్ళీ కళను పునరుద్ధరించాలని మన ముఖ్యమంత్రిని కూడా ప్రభువులు తెస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అది గమనించి నాటకాన్ని ఆశాంతం చివరి వరకు చూడండి. మన కోటేశ్వరరావు గారు బ్రహ్మాండం పాడిస్తారు, పాడిద్దాం.
మరి కడప రత్నశ్రీ గారు, అలాగే మరి నూజివీడు ప్రేమ్ సాగర్ గారు, మరి అద్దంకి శ్రీనివాసరావు గారు, నర్సరావుపేట చిలకలూరుపేట బెల్లంకొండ కోటయ్య గారు, విజయవాడ ఎమ్మబిందు గారు, మరి ఆర్కెస్ట్రా వారు మరి రాజమండ్రి సత్యబాబు గారు, అలాగే కోరుకొల్లు వీర్రాజు గారు, వీళ్ళందరూ కూడా ఏరి కూర్చిన కమిటీ
అది
మాబు గారు, మాబు గారు రండి.
వారికి
ఓకే.
మరి తొలిసారిగా ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క వేదిక మీదకి నేను రావటం జరిగిందండి. మరి ఇక్కడ నన్ను ఆహ్వానించి ఈ గొప్ప ఉచిత చిరు సత్కారం చేసిన కమిటీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you sir, thank you.
Master గారు, మీరు వీర్రాజు గారు ఇద్దరు స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాం. మాబు గారు మీరు కూడా రండి సార్. మాబు గారు రండి. ఐదు ఐదు కంగారు పడద్దు, కంగారు పడద్దు.
పాడిద్దాం.
ఏమండి, చివరిలో చక్కగా పాడతారు, చివరిలో చక్కగా పాడతారు. హలో, చాలా నాటకం ఉంది,
కోటేశ్వరరావు గారు చాలా మంచి మనసు గలవారు. ప్రోగ్రాం పాడిస్తే మనం మీరు కోరుకున్న పాటలు బయట పాడిస్తారు ఆయన, ఇబ్బంది లేదు.
చాలా నాటకం.
కూర్చొని చూడండి,
ప్రేమ్ సాగర్ గారు హరిశ్చంద్ర పద్యాలు కూడా పాడతాడు, ఇబ్బంది ఏం లేదు.
కూర్చొని
ఉంటారు, మీరు కంగారు పెట్టద్దు. నాటకం ఉండగా ఇవి పాడకూడదు, నాటకం ఉండగా ఇవి పాడకూడదు.
ప్రేమ సాగర్ చేత హరిశ్చంద్ర ప్రజలు కూడా పాడిద్దాం.
ఓకే ఓకే. మాస్టర్ గారు, మాస్టర్ గారు,
అది ఇబ్బంది లేదు.
ఏ రాజు గారు, ఇవాళ అతి తక్కువ వయసులో మరి మాస్టర్ గారు, ఆయన పేరు చెప్తే ఎలాంటి పెద్ద యాక్టర్ అయినా పలాని రాజమండ్రి పలాని మాస్టర్ గారు అంటే ఎవరైనా సరే ఓకే సార్ మేము వస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు ఎవరికైనా వాయించగల సమర్థులు. గట్టిగా వారికి మీరు గట్టిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. Okay sir. ఇంకెవరున్నారు? ఇంకా
అయిపోయింది
నేనేనా?
సార్, మీరే ఉంది, మీరు రాసిన కావచ్చు.
సరే ఓకే. నాటకం చాలా ఉంది సార్ గురించి, చాలా నాటకం ఉంది.
కూర్చోండి. మా ఇది పట్టుకో. రా. అయ్యి రామా, ఇట్రా. ఫోటోలు తెస్తున్నారా?
ఇంకెవరున్నారా? కూర్చుంది బాబు గారు, శ్రీను గారు కంటిన్యూ చేయండి.
అలాగే.